జిరాక్స్ని జిరాక్స్ అని ఎందుకంటామో తెలుసా? ఎందుకంటే అది జిరాక్స్ కాబట్టి అని షర్మిలాకి ఆన్సర్ ఇద్దాం అనుకుంటున్నారా? అసలు మనం జిరాక్స్ అని పిలుస్తున్నాం, కానీ దాని అసలు పేరు ఫోటోకాపీ. జిరాక్స్ అనేది కంపెనీ నేమ్. ఈ విషయం ఇప్పటికీ చాలామందికి తెలియదు. జిరాక్స్ అనేది అంతలా పాపులర్ అయిపోయి అదే ప్రొడక్ట్ నేమ్గా మారిపోయింది. కేవలం జిరాక్స్ మాత్రమే కాదు, ఫర్ ఎగ్జాంపుల్ సర్ఫ్ తీసుకోండి. బట్టలు వాష్ చేసేటప్పుడు కొంచెం సర్ఫ్ వేయరా అంటాం, కానీ అది కంపెనీ నేమ్. కొంచెం వాషింగ్ పౌడర్ వే అనాలి. సర్ఫ్ పాపులర్ అయ్యి అదే ప్రొడక్ట్ నేమ్గా మారిపోయింది. అంతెందుకు, ఇంటర్నెట్లో ఏదైనా సెర్చ్ చేయాలంటే గూగుల్ చేయి అనేస్తాం. అంతలా గూగుల్ సెర్చ్ ఇంజిన్స్ను డామినేట్ చేస్తుంది. బయట ఏవైనా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంటే జేసీబీ వచ్చింది అంటాం, కానీ అది కంపెనీ నేమ్. ఆ వెహికల్ పేరు ఎక్స్కవేటర్. అలానే డాల్డా, చాలా మంది డాల్డా తీసుకురారా అనేస్తారు, కానీ డాల్డా అనేది కంపెనీ పేరు, దానిని వనస్పతి అంటారు. డాల్డా అనే కంపెనీ ప్రొడ్యూస్ చేస్తుంది. సో అందరికీ డాల్డా అనే అలవాటు అయిపోయింది. But the truth is Dalda is a just a brand name for Vanaspati. ఇంకా మ్యాగీ, బ్యాండెడ్ ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చర్ నేమ్స్, బట్ ప్రొడక్ట్ నేమ్స్గా మారిపోయాయి. సో ఈ బ్రాండ్స్ని చూస్తుంటే నాకు ఒక డైలాగ్ గుర్తొస్తుంది.
ఇదే ఇది సార్ నా బ్రాండ్.
ఇప్పుడు ఇది వేరే బ్రాండ్స్ని తక్కువ చేస్తున్నట్టు కాదు, బట్ ఆ బ్రాండ్ పవర్ మాత్రం మనుషులు మనసుల్లో నాటుకుపోయింది. సో ఎవరైనా బిజినెస్లో వాళ్ళ బ్రాండ్ క్రియేట్ చేయాలనుకుంటే మాత్రం ఒక జెన్యున్ బ్రాండ్ క్రియేట్ చేయాలి. అది మార్కెట్లో స్ట్రాంగ్గా ముద్రపడాలి. Build your own brand and make it strong. ఈ రీల్ అయితే మీ ఫ్రెండ్స్లో జాబ్లు అవి మన వల్ల కాదు, బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి ఈ రీల్ షేర్ చేయండి. పైన చెప్పిన బ్రాండ్ నేమ్స్ కాకుండా మీకు ఇంకేమైనా తెలుసుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి.